శ్రీవాత్స్య వరదాచార్య పౌత్రం తత్పద సంశ్రయం తాతార్య తనయం వందే రఘునాథాహ్వయం గురు. యో నిత్యమచ్యుత పదాంబుజయుగ్మరుగ్మ వ్యామోహతః తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోస్య దయైక సింధోః రామానుజస్య శరణౌ శరణం ప్రపద్యే. శ్రీమదచ్యుత శఠగోప యతిరాజ వరవర స్వాచార్యేభ్యో నమః. ఈ మంటపంలో ఉన్న వారందరూ కుర్చీల్లోకి వస్తే మీకు సౌకర్యము, కుర్చీలు వేసిన వారికి కూడా వారు చేసిన కృషికి తగినట్టుగా ఫలితం. కాబట్టి మీకు సౌకర్యంగా కూర్చోవచ్చు, ఎదురుగా మీరు సేవించవచ్చు, మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడే వాళ్ళకు కూడా సౌకర్యంగా ఉంటుంది. రఘునాథాచార్య స్వామి వారితోటి ధైర్యంగా వారిద్దరు కొడుకుల్లో ఒక కొడుకైన గోపాలకృష్ణ గారు ఏమన్నారంటే, ఈ వైభవం అంతా మీది అనుకుంటున్నారా, మీది కాదు మా అమ్మదే అన్నారు గోపాలకృష్ణ గారు. ఇవాళ వారు ఉన్నారు కాబట్టి వారన్న మాటను గుర్తు చేస్తున్నాం. కాబట్టి వారు రఘునాథాచార్య స్వామి వారు మహనీయులుగా, కళ్యాణ గుణ పూర్ణులుగా, విద్యా వినయ సంపన్నులుగా, ఇలా ఎన్నెన్నో విధాలుగా వైభవంగా వెలుగొందడంలో వారి వైభవంలో అమ్మగారి యొక్క తోడ్పాటు ఇంత అంత ఎంత అని కొలవైనంత కానే కాదు. తుల్యశీల వయోవృత్తాం తుల్యాభిజన లక్షణాం రాఘవోర్హతి వైదేహీం తం చేయ వసతే క్షణ. ఇది మర్యాద పురుషోత్తముడైన ధర్మమూర్తి అయిన శ్రీరామచంద్రమూర్తి గురించి, లోకపావని అయిన సీతమ్మ తల్లి గురించి, వారిద్దరి పొందిక గురించి, వారి వైభవాన్ని గురించి ఆచార్య పుంగవుడైన ఆంజనేయ స్వామి పలికిన పలుకు. పేర్లు పెట్టేటప్పుడు ఎలా పెట్టాలో ఆ రఘునాథాచార్య స్వామి వారి తల్లిదండ్రులను, సీతమ్మ గారి తల్లిదండ్రులను చూసి లోకం అంతా నేర్చుకోవాలి. ఇవాళ పెద్దలకు సంబంధించిన మనం అదృష్టవంతులైన, పిల్లలకు సంబంధించిన మనం నిస్సహాయ స్థితిలో ఉన్నాం. పూర్వం మన పెద్దలు చెప్పినట్టు విని వాళ్ళ పట్ల భయభక్తులతో ఉండి జాగ్రత్తగా ఉన్నాం. అక్కడితో అయిపోలే. పిల్లలతో పిల్లల విషయంలో భయంగా ఉంటూ వాళ్ళకు అనుకూలంగా ఉంటూ వాళ్ళు చెప్పినట్టు వింటూ వీళ్ళతో అనుకూలంగా ఉండాల్సిన ఈ పరిస్థితి మనది. అడకత్తెరలో పోకాని పేరు పెడితే పెట్టిన పేరు వల్ల జీవితం అంతా శుభం కలగాలి, శ్రేయస్సు కలగాలి, అలా పెట్టేవారు. నిజంగా రఘునాథాచార్య స్వామి వారు రామచంద్రుణ్ణి ఆరాధించి అలా రాముడిలో ఉన్నట్టుగా కళ్యాణ గుణాలు అన్నింటినో కలిగి ఉన్నారు.
Marriages are made in heaven అంటారే, సీతమ్మ గారికి ఎక్కడో వారి పేరు పెట్టారు తల్లిదండ్రులు. ఈ సీతమ్మ గారు ఈ రఘునాథుల కొరకే, అక్కడెక్కడో అవతరించిన ఆ రఘునాథులు ఈ సీతమ్మ గారి కొరకే అన్నట్టుగా వారిద్దరి పేర్లు సరిపోయినాయి. పేర్లు చాలా సరిపోతాయేమో అనుకుంటే గుణాలు సరిపోయినాయి. జ్ఞానంలో కావచ్చు, వైరాగ్యంలో కావచ్చు. మీరు అక్కడ దానం చేస్తారా, నేను ఇక్కడ దానం చేస్తాను అని రామానుజుల వారు పరివారంతో వేంచేస్తే ఆ గృహిణి పంట పొలంలో వేయాల్సిన విత్తనాలను పెద్దల కొరకు సమర్పించి పరమపదంలో చల్లానన్నారే, అలాంటి చందమున సీతమ్మ గారు కూడా వైరాగ్యంతో ఎన్నో దానాలు చేసినటువంటి వారు, అనుసంధానాలు చేసినటువంటి వారు. స్వామివారు తక్కువ మాట్లాడేవారైతే అమ్మవారు ఎక్కువ మాట్లాడేవారు. ఇద్దరి లక్షణం, ఇద్దరి లక్ష్యం ఒకటే, అందరూ బాగుపడాలని. అలా వారి యొక్క వయస్సు దగ్గర దగ్గరే, వారి జ్ఞానము, వైరాగ్యము, అనుష్ఠానము, అందరినీ ప్రేమించడం, ముఖ్యంగా బంధువుల వరకే కుటుంబ సభ్యుల వరకే అనే పరిమితి లేకుండా ఇద్దరిలో ఉండేటువంటి సామ్యములు చాలా వైభవంగా ఉన్నాయి. అటువంటి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని సాధారణంగా షష్ఠీ పూర్తి జరిగేటప్పుడు మగవాళ్ళకు అరవై నిండినప్పుడు ఆడవాళ్లకు నిండకపోయినా ఇద్దరిని కూర్చోబెట్టి షష్ఠీ పూర్తి జరగడం ఉంటుంది. ఇది ఎంతో అలా ఏర్పడింది లోకంలో. ఇప్పుడు shathajayanthi స్వామివారి గురించి జరుపుతున్నా అమ్మవారికి వంద లేకపోయినా వంద ఉత్సవం జరుపుకునేటువంటి స్వామివారు పైనే ఉన్నారు. మీరు అక్కడ నేను ఇక్కడ, ఈ దూరం ఎందుకని అమ్మగారు కూడా తొందరగానే వైకుంఠాన్ని అలంకరించి ఈ ఇద్దరూ అక్కడి నుంచి గోష్ఠిగా మనల్ని మంగళాశాసనం చేస్తూ ఉన్నారు. ఎలా అంటే పెద్దల్ని వారు ఇక్కడ అవతరించినప్పుడు స్మరిస్తూ తిరునక్షత్రం జరపడం సంప్రదాయం. లోకంలో మిగతా సంప్రదాయాల్లో వాళ్ళు వెళ్ళిపోయిన రోజును తలుచుకోవడం కానీ, వెళ్ళిపోయిన వాళ్ళ విషయంలో కార్యక్రమాలు జరప విషయంలో చాలా విభిన్నమైన విచిత్రమైన కట్టుబాట్లు ఉన్నాయి. మన సంప్రదాయంలో మాత్రం పెద్దలు పరమపదించిన రోజును కూడా స్మరించుకుంటూ దానికి తని అని ఉంటూ అది కూడా వైదికంగా సంప్రదాయబద్ధంగా ప్రబంధానుసానం అనుసంధానంతో జరిపేటువంటి విలక్షణమైన ప్రక్రియ శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఉంది. కాబట్టి శ్రీ వైష్ణవ సంప్రదాయంలో వెళ్ళిపోవటం అనేది అమంగళం కానే కాదు. ఇది చాలామందికి తెలిసినా ఇంకా సందేహపడుతుంటారు. సందేహం అనేది బహుశా వీళ్ళు పుట్టక ముందు అది పుట్టిందేమో, వీళ్ళు పుట్టిన తర్వాత కూడా అది పెత్తనం చెలాయిస్తూ సందేహాలు అనుమానాలు అలా ఉన్నాయి. కానీ అమంగళం లేదు. ఆ ఇద్దరు తిరునాడులో వెంచేసి ఉంటూ మంగళాశాసనం చేసేటువంటి సందర్భం ఈ సంవత్సరం అంతా పండగే. ఇవాళ అందరూ ఆకుపచ్చ చీరలు కట్టుకొని పండగలాగా స్వామివారి తిరునక్షత్రంలాగా అమ్మగారి జన్మదినోత్సవాన్ని కూడా జరుపుకుందామని మంచి నిర్ణయం చేసుకున్నారు. అయితే ఈ పండగ నెలంతా పండుగ కాదు, సంవత్సరం అంతా పండుగ. ఏప్రిల్లో బాగా అలసిపోయినట్టుగా లోకం అంతా అనుకున్నారని లోకం కొరకు మే నెల, జూన్ నెల విశ్రాంతి తీసుకున్నాం. ఈ జూలైలో వరుసగా కార్యక్రమాలు రంగనాథ స్వామి ఆలయంలో, టీచర్స్ కాలనీ వెంకటేశ్వర దేవాలయంలో, శాయంపేట లక్ష్మీనరసింహ స్వామి దేవాలయంలో ఈ మూడు రోజులు సభ రూపంలో జరిగిన ఇవాళే ఇంకో బీజం పడింది. ఒక కార్యక్రమం త్వరలోనే మన యాదారాణి గారు, శ్రీనివాస గారి గృహంలో ఒక పూట కార్యక్రమం పెట్టుకోవడం కూడా చేసుకోబోతున్నాం. తొందరలోనే శ్రావణ మాసంలోనో ఎప్పుడో దగ్గరలోనే ఏకశిలా పార్కులో బాలసముద్రంలో ఉన్న రామచంద్ర స్వామి ఆలయం, రఘునాథాచార్య స్వామి వారు ప్రతిష్ఠ చేసిన దేవాలయంలో ఒక విలక్షణంగా ఇప్పుడు ఎంత అందరికీ అందుబాటులో సౌకర్యంగా ఉండి సభ బాగా జరుగుతుందో అది కూడా ప్రయాణానికి అనుకూలంగా ఉంది. కాబట్టి మణవాళ మహామునుల వైభవాన్ని అత్యద్భుతంగా అన్నంగరాచార్య స్వామి వారు అందించిన గ్రంథమైనటువంటి శ్రీ వైష్ణవ సౌభాగ్యం, మన సౌభాగ్యం వల్ల, మన ఆచార్య అనుగ్రహం వల్ల ఆ గ్రంథాన్ని మనం మన సంస్థ ద్వారా రాజహంస గారి అనుమతితో ముద్రింపజేసుకున్నాం. ఆ గ్రంథంలో ఉండే విశేషాలను ఇద్దరు పెద్దల చేత రెండు రోజుల పాటు, ఒక రోజంతా ఒకరే వారి ఉపన్యాసమే, ఇంకొక రోజు ఇంకొక వారి ఉపన్యాసమే, ఎన్ని విశేషాలు చెప్తే అన్ని విశేషాలు భద్రపరుచుకొని మన మనసులో ఆ గ్రంథాన్ని పారాయణం చేస్తే, నిన్న మనం చెప్పుకున్నామే, వారి తిరునక్షత్రం జరపడం అంటే పెద్దలందరూ ఉంటే ఇలా శ్రీ సూక్తిని అనుభవిస్తూ చేసుకునే తిరునక్షత్రమే తిరునక్షత్రం అని రఘునాథాచార్య స్వామి వారు భావించినట్లుగా వరవరముని ప్రవణులుగా కీర్తింపబడిన రఘునాథ దేశికుల యొక్క ఈ ఉత్సవాన్ని వారికి ఆచార్యాయ ప్రియంధనవాహృత్య అన్నట్టుగా ఆ స్తోత్రాలను మనం పెద్దల ద్వారా తెలుసుకుని పారాయణంలో పెట్టుకునేట్టుగా మనం ఒక కైంకర్యం జరుపుదామని ఎక్సైజ్ కాలనీ దేవాలయంలో ఒకటి, ఇంకా మీరు మన సిద్ధార్థ నగర్ ఆలయంలో ఒకటి, ఇలా ఈ ఊర్లో జరుగుతాయి. హైదరాబాదులో ఇలాంటి మంచి కార్యక్రమాలు తక్కువగా జరుగుతున్నందుకు అక్కడ ఎక్కువగా జరగాలని కోరుకుంటున్న మనకి ఒక వరంగల్లోనే కాదు, ఆచార్యులు అన్ని ప్రాంతాల వారు, అందరి వారు. కాబట్టి హైదరాబాద్లో కొన్ని కార్యక్రమాలు ఉంటాయి, అక్కడి వాళ్ళకు లాభం, ఇక్కడి వాళ్ళు వస్తే అక్కడ లాభమే. మిగతా మిగతా ప్రాంతాల్లో కూడా ఉంటాయి, విజయవాడలో ఉంటాయి. ఇలా ఇంకా చాలా పురస్కారాలు కూడా మనం సమర్పించేది ఉంది. కార్యక్రమం అంతా ప్రారంభంలోనే ఉన్నాం కాబట్టి ఏ విఘ్నాలు రాకుండా నిర్విఘ్నంగా వైభవంగా జరిపించాలని ఒకసారి రెండుసార్లు తిరువెంకటముడయాన్ సమక్షంలో మనం ప్రార్థన చేసుకున్నాం. రాత్రంతా వర్షం, ఉదయం అంతా కొందరికి కంగారు, నాకైతే కంగారే లేదు, నాకైతే కంగారే లేదు. మొన్న హాయిగా సాగింది, నిన్న పెరిగింది, వైభవంగా సాగింది. ఇవాళ అత్యంత వైభవంగా కార్యక్రమం జరుగుతుంది అనుకున్నాం, అలాగే ప్రారంభం అవుతుంది. ఇలాంటి కార్యక్రమంలో ఎలా సీతమ్మ గారికి రఘునాథ స్వామి వారికి ఒక పుత్రస్థానంలో ఈ సేవ చేసే భాగ్యం కలిగిందో దాసుడికి, అలాగే జానకమ్మ గారు కూడా రఘునాథాచార్య స్వామి వారి దగ్గర శ్రీభాష్యాన్ని సేవి సేవించి ఒక పుత్రికై, జ్ఞానపుత్రికై, ఆ తర్వాత సాధారణంగా ముందు తల్లులు ఎత్తుకొని బిడ్డని లేదా కొడుకుని తండ్రికి అందిస్తారు. మన రఘునాథాచార్య స్వామి వారి శ్రీభాష్య గోష్ఠి నెపంతో వారిని ఒక పుత్రికగా స్వీకరించి, దాసుడిని ఒక పుత్రుడుగా స్వీకరించి తర్వాత తల్లికి అందించారు. ఇక్కడ కొంచెం ఇది జ్ఞాన సంతానం కాబట్టి కొంచెం వ్యత్యస్తమైంది. అలా ఇద్దరికీ ప్రియమై ఉన్నటువంటి వారు రఘునాథాచార్య స్వామి వారి ప్రేమకు పాత్రమై, మనందరి అభిమాన పాత్రమై, మన వరంగల్ ఆడబిడ్డగా అలా ఒక ఆత్మీయతను పొందినటువంటి జానకమ్మ గారి ఉపన్యాసం ప్రారంభమవుతుంది. సమయం చెప్పడం మనం కాదు, రఘునాథాచార్య స్వామి వారి అక్కడ చేతిలో వాచి పెట్టుకున్నటువంటి, ఎప్పుడు సభ అయినా, ఇక్కడ సభ అయినా, ఎక్కడ సభ అయినా, వైకుంఠంలో సభకు కూడా గోపాలాచార్య గారు ముందున్న వాళ్ళందరితో పోట్లాడి మీ అందరికీ రఘునాథాచార్య స్వామి వారు వైకుంఠానికి రాకముందు మీలో ఎవరైనా అధ్యక్షులుగా ఉన్నా, ఏనాడు రఘునాథాచార్య స్వామి వారు వైకుంఠంలో ప్రవేశించారో అప్పటి నుంచి వైకుంఠంలో జరిగే సభలన్నిటికీ రఘునాథాచార్య స్వామి వారే అధ్యక్షులని అక్కడ గట్టిగా గట్టిగా చెప్పింటారు. అలాగే ఇప్పుడు అప్పుడు అన్ని చోట్ల వారే సభాధ్యక్షులు. వారి యొక్క సమయ దీని ప్రకారంగా వారు అడిగారు, యాభై నిమిషాల నుంచి ఒక గంట సేపు మనం జానకమ్మ గారి యొక్క శ్రీ సూక్తిని శ్రవణం చేస్తాం. అమ్మ గుణాలకు సంబంధించినటువంటి శ్రీగుణ రత్న కోశం వన్. ఎందుకు వన్ అన్నాము, ఇంకా దాని మీద ఇంకొన్ని ప్రవచనాలు ముందు ముందు మనం పొందబోతాం కాబట్టి వారి యొక్క ఉపన్యాసాన్ని ప్రారంభించవలసిందిగా వారిని మనందరి పక్షాన ప్రార్థిస్తున్నాం.